హలో, అస్సలం వాలేకుమ్ అందరికీ. Welcome back to my channel Shabana Asad crazy vlogs. Crazy crazy వంటలు చూసేద్దాం రండి. ఈ రోజు అయితే తాలింపు లేకుండా చక్కగా దమ్కి బాజీ చూసేద్దాం రండి. అవునండి, దీనికి తాలింపు అవసరం లేదు. ఈ గోంగూరను చక్కగా 3 లేదా 4 సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఇప్పుడు చక్కగా చూడండి, ఇలా కుక్కర్లో వేసుకోండి. ఇది టేస్ట్లో చాలా బాగుంటుందండి. మీరు కూడా చాలాసార్లు చేసే ఉంటారు కదండి. ఒకసారి నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు నా స్టైల్లో చేసి తినండి, నిజంగా రుచిలో చాలా బాగుంటుంది. ఈ దమ్కి బాజీ చేయడం చాలా ఈజీ అండి. చూడండి, ఇలా చక్కగా కడుక్కున్న గోంగూరను ఇలా వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలను వేసుకోండి, 15 లేదా 20. ఎందుకంటే ఇది స్పైసీగా ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి. అలాగే 2 లేదా 3 టమాటాలను కట్ చేసి వేసుకోండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, ఇలా చక్కగా ఒక టమాటాకి 4 ముక్కలుగా కట్ చేసుకోండి. ఇందులోనే 2 ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత పసుపు, కారం, అల్లం వెల్లిగడ్డ పేస్ట్. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయడం వల్ల దమ్కి బాజీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోలు చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఇప్పుడు ఇందులోనే నూనెను కూడా వేసుకోండి. 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వంట నూనెను వేసుకోండి. ఎందుకంటే దీనికి తాలింపు వేయము కాబట్టి ఇందులోనే నూనె వేసుకోండి. చూడండి, ఇలా కొద్దిగా వాటర్ వేసుకోండి. ఆల్రెడీ ఈ ఆకులోనే వాటర్ ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టేసి 4 లేదా 5 విజిల్స్ వచ్చే వరకు ఇలా స్టవ్ మీద పెట్టేయండి. చూడండి, ఇప్పుడు విజిల్స్ కూడా వచ్చేసినాయి కదండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేయండి. వేడిగా ఉన్నప్పుడు తీయకూడదు కదండి. కొద్దిగా చల్లారిన తర్వాత మూతను తీసి చూస్తే చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ను చక్కగా ఒక బౌల్లో తీసేసుకోండి. చూడండి, ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు వేసుకోండి. ఉప్పుని ముందు వేయం కాబట్టి ఇప్పుడు మనకి ఎంత టేస్ట్ కావాలో అంత టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా మెత్తగా పప్పు గుత్తితో చేసేయండి. చూడండి, ఎక్స్ట్రా వాటర్ ఎంత వచ్చిందో. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా వాటర్ని ఈ గోంగూరలో కలిపేయండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు అన్నమాట. అలాగే నా వీడియోలు మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ subscribe చేయండి. చూడండి, ఇలా వాటర్ వేసిన తర్వాత చక్కగా ఒక 2-3 సార్లు కలపండి. అంతేనండి, చాలా ఈజీ అండి ఇది చేయడం. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి, 2 రోజులైనా చక్కగా ఉంటుంది. దీనికి చికెన్ ఫ్రై కానీ, ఎగ్ కర్రీ కానీ, లేదా ఎగ్ భుజియా కానీ చక్కగా చేసుకుని తింటే టేస్ట్లో చాలా బాగుంటుందండి.
చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు వేడివేడిగా అన్నం వేసుకుని, నేను కొద్దిగానే తింటాను కాబట్టి కొద్దిగానే వేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోనే మన వేడి వేడి గోంగూరను వేసుకుని తింటే ఉంటుందండి. ఇందులో ఎండు చేపలు కూడా బాగుంటాయండి. చూడండి గోంగూర ఎంత టేస్ట్గా ఉందో, స్మెల్ కూడా అంతే బాగా వస్తుందండి. ఇలా చక్కగా గోంగూర కూడా వేసుకున్న తర్వాత ఇందులోనే నేను ఎగ్ భుజియా చేశానండి. చికెన్ ఫ్రై అయితే ఇంకా సూపర్గా ఉంటుందనుకోండి. నేనైతే ఎగ్ భుజియాతో కానిచ్చేసానండి. ఇలా ముద్ద ముద్ద కలుపుతూ తింటూ ఉంటే ఉంటుందండి. అబ్బో, రుచిలో మాత్రం అమోఘమనే చెప్పొచ్చు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే subscribe చేసి, లైక్ చేసి, షేర్ కూడా చేయాలి. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చక్కగా దమ్కి బాజీ చేసి పెట్టేయండి. ఇది బగారా రైస్లో కూడా బాగుంటుంది. అలాగే వీడియో చూసినందుకు thank you.